చాలు నా బ్రతుకు దినములో నిన్ను పొగాడి స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా. స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, నీవే నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా, నీ నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. ప్రేమ స్వరూపుడవు నీవేనయ్యా, నాకు నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా, నాకు నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుడిలో, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు. ఆశ్చర్యకరుడవు నీవేనయ్యా, నాకు నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, లేకున్నా నా స్థితిగతులే మారినా, నీ సన్ని
వీడు ఎటు పోయాడో అని ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వచ్చి ఆ పైన కాకుండా ఆ చాటును కూర్చొని ఏడుస్తూ ఉంటే ఆ గొంతు గుర్తుబట్టి, ఆ సౌండ్ గుర్తుబట్టి చిన్నగా నా దగ్గరికి వచ్చాయి. జాన్ పాల్, ఎందుకు ఏడుస్తున్నావు? దేవుడు ఏదో ఒక అద్భుతం చేస్తాడు, ధైర్యంగా ఉండు, నువ్వు దేవుని సేవకుడివి. మీ జీవితంలో దేవుడు ఒక ప్రక పొగ వచ్చి ఆ పొగంతా మా ముక్కుల్లోకి వెళ్ళి మోకాలంతా డేవిడ్ అన్న కంటే దారుణంగా తయారైంది. ఓరి బాబు, ఇది ఎక్కడ న్యాయం అనుకున్నాను. ఈ విధమైన కష్టాలు అనుభవిస్తూ రేషన్ కార్డు లేక ఎవరో పక్క ఆమె రేషన్ కార్డు ఇస్తే ఆ కోటా బియ్యం తెచ్చుకొని వాళ్ళు రేషన్ కార్డు కూడా లేకుండా చేశారు ఆ దినాల్లో. ఇంకొక ఆమె వచ్చింది, ఇట్లాంటి పందిరికి మా ఇంట్లో చిన్న పందిరిలాగా వేసుకొని ఆ ఇంట్లో ఉంటుంటే ఇట్లా గొంజ పట్టుకొని ఊపిరే, నువ్వు ఇక్కడ ఎట్టుంటావో చూస్తారా, నీకు ఇల్లు ఎట్టొస్తుందో చూస్తారా అని ఊపుతుంది. ఊరు బాబు, యేసు ప్రభు అన్నాడు, నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి, నాకు స్థలం ఈ కొంచెం ఉంటే దీన్ని కూడా ఊపుతున్నారు ఏంది తల్లి, ఇక టౌన్లో నేను ఉండలేనమ్మా అంటే నువ్వు ఎట్టుంటావో చూస్తారా అంది. ఇలాంటి కష్టాల్లో కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తుంటే ప్రభు అన్నాడు, నా కుమారుడా నువ్వు భయపడుకో, నేను నీకు నివాస స్థలం ఇస్తా. దేవుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దారాసామయ్య గారు ఎమ్మెల్యే కాలంలో రెండు వేల ఐదులో పట్టాలు ఇచ్చి రెండు వేల ఆరులో స్థలాలు ఇచ్చారు. నాకే కాదు దేవుని మందిరానికి కూడా స్థలం ఇచ్చారు. నేను సత్యమని మాట్లాడుకున్నాం, దేవుడి దయ వల్ల మనందరికీ ఒక చాటు కనుక స్థలాలు వస్తే ఆ అడుగు ఆ అడుగు ఇచ్చి ఓ మందిరం వేసుకుందామన్నా అన్నాడు. కానీ ఆ రోజు అన్న యథార్థంగా అట్లా మాట్లాడారు. కానీ అన్న మాట్లాడిన యథార్థతకి అడుగడుగు స్థలం ఇచ్చే యవన విశ్వాసులు ఈ కాలంలో లేరు. అది ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం ఇచ్చేవాళ్ళేమో. దేవుడు అది ఎరిగి, అరే ఎవరిస్తారా నాయన బలివాళ్ళలాగా ఉన్నావు, స్థా ప్లాట్ వాళ్ళు త్వర వాళ్ళు త్వరగా వస్తే పాస్టమ్మ గారికి సన్మానంగా వస్తే పాస్టమ్మ గారికి సన్మానం చేయాలి, విశ్వం చేయాలి. విశ్వాసులు మంచి మనసుతో సన్మానం చేస్తారు. విశ్వాసులు మంచి మనసుతో సన్మానం చేస్తారు. రెండే రెండు నిమిషాలు, రెండే రెండు నిమిషాలు త్వరగా రావాలి.
Praise the Lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా చెబుదామా? హల్లెలూయా. కొంచెం బిగ్గరగా హల్లెలూయా. ప్రస్తుతం మెలకుగానే ఉన్నాము అన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. అద్భుతమైన సాక్ష్యాన్ని గత రెండు దినాలుగా మనం వింటూ ఉన్నాం. మీ దైవజనులు పాస్టర్ జాన్ పాల్ గారి యొక్క రక్షణ సాక్ష్యం, తను ఎలాగా సేవను ప్రారంభించాడు, ఎలా యేసు ప్రభు నమ్ముకున్నాడు, ఎలాగా సేవ చేస్తున్నాడు, ఇక్కడ ఎవరు సహకరించారు, ఎవరు సహకరించలేదు, తిన్నారా లేదా అని చాలా చాలా విషయాలు చాలా విషయాలను మనము సాక్ష్యాల రూపంలో మరి దేవుని సేవకులు మనతో మాట్లాడారు. మనం విన్నాము కదా ఎన్ని కష్టాలు. వాస్తవం చెప్పాలంటే రెండు వేల పదహారులో మేము కూడా చుట్టాలుగా వచ్చామన్నమాట కీబోర్డు ఫ్యాట్ నేర్చుకోవడానికి. మాకు మాకు చికెన్ పెట్టి వాళ్ళు కారం తిన్నారు, అది మా కళ్ళారా చూసాం. అంత అనుభవాలు ఉన్నాయి. అంత గొప్ప దైవజనులు పాస్టర్ జాన్ పాల్ గారు, అలాగే మేరీ గారు. అంకుల్తో పాటు ఆంటీ, అంకుల్ అంటే దేవునికి దర్శనం ఉంది, ఆ దర్శనంతో పాటు వెళ్తున్నాడు. ఆంటీకి దర్శనం ఉంది, కానీ ఎక్కడో ఒకసారి తినటానికి లేనప్పుడు భార్య దూషించాలి, తప్పుగా మాట్లాడాలి. కానీ ఏ రోజు కూడా, ఎప్పటికీ ఏ రోజు కూడా నాకు పెట్టలేదేంటి, నాకు చేయలేదేంటి అనే మనసు లేకుండా ఇప్పటికీ మరి అంకుల్తో కలిసి మరి మంచిగా సహకరిస్తున్నటువంటి దేవుని సేవకురాలను బట్టి నేను దేవుని స్తుతిస్తున్నా. మరి ఇటువంటి గొప్ప దైవజనులు పాస్టర్ జాన్ పాల్ గారు, అలాగే మేరీ గారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మరి మిమ్మల్ని అందరినీ రక్షణలోకి నడిపించి మిమ్మల్ని ఆత్మీయంగా కట్టి సరైన మార్గములో సరైన జీవితాలను సరైన బోధను మీకు బోధిస్తూ మరి దేవుని సేవకులుగా మీ ఎదుటున్నారు. వారిని గౌరవించి సంఘస్థులు అనగా జయమంటి అలాగే కుమార్ అన్న మరి వారిని గౌరవిస్తూ ఇరవై ఐదు సంవత్సరాలుగా మరి వారిని రక్షణలో నడిపించి వారిని ఆత్మీయంగా బలపరిచి వారికి మేలు చేసినందుకు వారు వారికి వారికి వారు చేస్తున్నటువంటి సన్మానాన్ని గౌరవిస్తూ వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. జయమంటి అలాగే కుమారన్న వచ్చి దైవ సేవకులు పాస్టర్ జాన్ పాల్ గారికి అలాగే మేరీ గారికి చిన్న సన్మానం చేయవలసిందిగా ప్రభు పేరిట తెలియజేస్తున్నాం. అందరం బిగ్గరగా చప్పట్లు కొడదామా? బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది, మీకు ఉపదేశించు వారిని సన్మానించుడి ఘనపరచుడి అని ఉంది. రాజకీయ నాయకుల కంటే, ఈ భూమి మీద ఉన్న ధనవంతులు, ఉద్యోగం ఉన్నవారి కంటే ఈ భూమి మీద గనులు ఎవరంటే దేవుని సేవకులే. ఎందుకంటే సర్వమును వదిలేసుకొని ప్రాంత